నువ్వు తోమేవా?
అంటే మీరు తోమారా సార్?
నేను తోముతాను, I'm police officer. నేను తోమను అటువంటి అన్ని.
అదేలేండి, అర్థమైంది.
వర్మ గారు ఏంటి బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టున్నారు?
అబ్బే ఏం లేదు సార్.
రేయ్, ఎప్పుడు వర్కేనా? రేయ్, ఆకలిస్తుందిరా,
అదేంటి వర్మ గారు ఇప్పుడేగా తిన్నారు, మళ్ళీ ఆకలేంటి?
ఇది ఇంకో రోజు సార్.
ఓహో, ఇంకో రోజా?
అవును సార్, మీరు మధ్యలో దూరకండి, చెప్పేది వినండి.
లిఫ్ట్ అడిగి నీకు లూజ్ అయిపోయానురా.
నా వల్ల కాదు, నువ్వు వెళ్ళి వండుకో.
ప్లీజ్.
ఎలా
పోరా. పెళ్లికి ముందు ఎవరు ఇంట్లో లేనప్పుడు దూరి మరీ వండి పెట్టేవాడివి. ఇప్పుడు అర్థమవుతుంది, పెళ్ళయ్యాక మారిపోయావు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
పోరా.
మీరు పెళ్లి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏయ్
అసలు వీడు కాదు వాడు, వీడిని అంటకట్టాడు చూడు. ఫోన్ ఎత్తరా, నీ సంగతి చెప్తా. హలో, అసలు నువ్వు ఎలాంటి వాడిని అంటకట్టావో తెలుసా? ఒక్కసారి కూడా వండి పెట్టట్లేదు. పెళ్లి కాకముందు తెగ వెంట పడ్డాడు. ఏది కాదో అసలు నిన్ను అనాలి, మాట్లాడుకో. ఛే, రోజు వండి పెడితే తింటావుగా, ఒక్కరోజు చేయమంటే ఫోజు. అయినా ఈరోజు మనుషులు మారిన వాళ్ళు రేపు మనసులు కూడా మారవని గ్యారంటీ ఏంటి?
ఇస్తానే, గ్యారంటీ ఇస్తా. వారంటీ కూడా ఏమన్నా?
ఇస్తావులే, అత్తొక్కలో గ్యారంటీలు.
సౌండ్ చేయకుండా పనిచేస్తే మంచిది.
సౌండ్ లేకుండా పంచాలంట. నేను వండి పెడుతుంటే బాగా దొబ్బి తిని అరక్కు నా మీద అరుస్తున్నాడు. ఒకరోజు వండటం మానేస్తే అప్పుడు తెలుస్తుంది వీడికి.
నీకే చెప్పేది, సౌండ్ రాకూడదు.
అంటే మాట్లాడే హక్కు లేదా? నేనేమైనా బానిసనా? అయితే నువ్వు వండుకో.
నీ బాడీ ఆకులు అట్టుబండి గడిపాను. నా కర్మ బట్టి పెళ్లి చేసుకున్నా నిన్ను.
నాది సేమ్ ఫీలింగ్.
ఈ దిక్కుమాల పట్టి ఇప్పుడే రావాలి నా కర్మకి. ఛే!
ఇప్పుడు కడుపు మాడితే అప్పుడు తెలుస్తుంది వాడికి. నేను ప్యారడైజ్ నుంచి ఆర్డర్ చేస్తా. ఏం తిందాం? బిర్యానీ. హలో ప్యారడైజ్, బిర్యానీ కొంచెం స్పైసీగా ఉండాలి. ఓకే, thank you అన్నా. నువ్వు కూడా సౌండ్ తగ్గిస్తే మంచిది. వాడు సౌండ్ తగ్గించాడు కానీ తల పగిలిపోతుంది. ఈలోపు సాంగ్స్ అన్నా విందాం. ఆకలి దంచేస్తుంది, త్వరగా వస్తే బాగుండు.
ఏ బెల్లు మోగుతుంది ఎవరో చూడు.
నిన్నేనే ఎవరో బెల్లు కొడుతున్నారు చూడు అక్కడ. దీనికి పట్టుండే కొవ్వు అంతా ఇంత కదా, కొవ్వు లబ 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 కొట్టుకుంటుంది ఇది.
సార్ ప్యారడైజ్ నుంచి ఆర్డర్ చేశారు సార్.
పే చేయాలా?
లేదు సార్, చేశారు సార్.
ఓకే వెళ్ళిపో.
Thank you sir.
దీనికి వండడానికి ఒళ్ళు బద్ధకం. ఏయ్ ఫుడ్ వచ్చిందిరా, భోజనం చేద్దాం. దీనికి అప్పుడే దిగదు నాకు తెలుసు కదా. సరే సారీ చెప్పానుగా, రా భోంచేద్దాం. సరే నాకేంటి, నువ్వు రాకపోతే నేను తినేస్తాను. ఎవరిని బెదిరిస్తావేంటి?
అబ్బా మంచి ఆకలి మీద ఉన్నాను, టైంకి వచ్చారు.
ప్లేట్ లాక్కుంటావేంటారు దరిద్రంగా? పక్క బాత్రూమ్ నుంచి వచ్చిన సబ్బు నీళ్ళతో మొహం కడుక్కున్న పింజారి వెదవా, దరిద్రుడా.
అబ్బా ఆకలి దంచేస్తుంది.
నా కర్మకు దొరికారా మీరిద్దరు నాకు. అయినా కరువు ప్రాంతం నుంచి వచ్చినట్టు అలా తింటున్నావేంటారు నువ్వు? దరిద్రుడు. తిను.
ఏంటి ఇంకా రాలేదు? నేను ఆర్డర్ చేసిన బిర్యానీ సిగ్గు లేకుండా ఎలా తిన్నావు?
ఏయ్ నేను పిలిచానా, నువ్వే రాలేదు, దానికి నన్నేం చేయమంటావు? ఆ తిన్నా ఏంటి ఇప్పుడు? పక్క పట్టే మూతి మూకుడైపోద్ది.
సూపర్.
నీ అబ్బా.